2023లో 3600 కేసెస్ రిజిస్టర్ అయినాయండి జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు. ఈ సంవత్సరం 2024లో మనకు 4239 cases, almost 639 cases మనకు నెంబర్ ఆఫ్ కేసెస్ పెరిగాయి. దీంతో మెయిన్గా మనకు పెరిగింది సైబర్ క్రైమ్లో చాలా వరకు కేసెస్ పెరిగాయి. ప్రాంప్ట్గా రిజిస్టర్ చేస్తున్నాము. సో లాస్ట్ ఫ్యూ ఇయర్స్తో కంపేర్ చేస్తే సైబర్ క్రైమ్ ఎక్కువగా పెరుగుతూ ఉంది. మన డిస్టిక్లో కూడా సైబర్ క్రైమ్ పెరుగుతూ ఉంది. అండ్ అదే కాకుండా సింపుల్ థెఫ్ట్స్ కూడా, అంటే బైక్ థెఫ్ట్స్ ఇవన్నీ కూడా మనకు ఇంక్రీజ్ అవుతున్నాయి. సో అవి కూడా ప్రాంప్ట్గా కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా మన దగ్గర గేమింగ్ ఆడినా, లేకపోతే ఏదైనా మట్కా ఆడినా, లేకపోతే ఈ ఎక్సైజ్ కేసెస్ కానీ, లేకపోతే గ్యాంబ్లింగ్ కేసెస్ కానీ, ఫైర్వుడ్ దొంగలించడం కానీ ఫారెస్ట్ ఏరియాస్ నుంచి, అండ్ పీడిఎస్ రైస్ కేసెస్ కానీ, ఇవి నెంబర్ ఆఫ్ కేసెస్ మనకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం పెరిగాయి. అండ్ సిమిలర్గా యాక్సిడెంట్లో కూడా మనము చూస్తే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఒక 24-25 కేసెస్ యాక్సిడెంట్ కేసెస్ పెరిగినాయి. బట్ డెత్స్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఒక 34 డెత్స్ మనము తగ్గించగలిగాము because of visible policing and drunk and driving ఇవన్నీ ఫ్రీక్వెంట్గా చెక్ చేయడం వల్ల. సో ఓవరాల్గా చూస్తే మనం కేసెస్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఒక 600 కేసెస్ పెరిగాయి. దీంతో బేసికల్గా free registration of crime, police స్టేషన్కి ఎవరు వచ్చినా కూడా మనకు అది ఎఫ్ఐఆర్ చేయగలిగే కేసు అవుతే, కాగ్నిజబుల్ కేసు అవుతే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది. సో దాని కొరకు మనకు ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆఫ్ క్రైమ్లో భాగంగా ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ కానీ, లేకపోతే సింపుల్ థెఫ్ట్ కేసెస్ కానీ, సైబర్ క్రైమ్ కేసెస్ కానీ, ఇవన్నీ కూడా మనము ప్రాంప్ట్గా రిజిస్టర్ చేయడం వల్ల there is an increase in the crime rate from previous year. మనము దాదాపు 4,20,000, 4 crore 20 lakhs పోయింది. దాంతో ఒక 60 ల్యాక్స్ వరకు పుట్ ఆన్ హోల్డ్ అయింది. దాంతో ఒక 40 ల్యాక్ వరకు ప్రజలకు మనము ఎవరైతే విక్టిమ్స్ ఆఫ్ సైబర్ క్రైమ్స్ వాళ్ళందరికీ కూడా రిటర్న్ చేయడం జరిగింది. సో దీంతో సైబర్ క్రైమ్స్లో ఇమీడియట్గా ఏదన్నా అఫెన్స్ అవగానే 1930 టోల్ ఫ్రీ నెంబర్కు వాళ్ళు ఇమీడియట్గా కాల్ చేసినట్టయితే టైం ల్యాప్స్ లేకుండా అది అమౌంట్ కూడా పుట్ ఆన్ హోల్డ్ పెట్టడం జరుగుతుంది. సో అట్లా ప్రజలందరికీ కూడా దీంతో మనం అవేర్నెస్ క్యాంపెయిన్ కూడా దాదాపు 950 అవేర్నెస్ క్యాంపెయిన్స్ ప్రతి ఒక్క గ్రామాల్లో, మనకు వికారాబాద్లో 650, 695 గ్రామాలు ఉన్నాయి అండ్ కొన్ని పట్టణాలు ఉన్నాయి. ఈ అన్నిట్లో కూడా ప్రతి ఒక్క ఏరియాలో కూడా ఈ క్యాంపెయినింగ్ అవేర్నెస్ సైబర్ క్రైమ్స్, వాళ్ళు ఓటీటీ ఫ్రాడ్స్ కానీ, లేకపోతే లోన్ ఫ్రాడ్స్ కానీ, లేకపోతే జాబ్ ఫ్రాడ్స్ కానీ, ఇట్లాంటి ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయొద్దని చెప్పేసి మనం చేస్తున్నాము. సో దీనికి మెయిన్గా awareness is the only way to prevent మనకు ఈ సైబర్ క్రైమ్స్. కాబట్టి పెద్ద ఎత్తున అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేపడుతున్నాం. ఈ సంవత్సరంలో కూడా 2025లో కూడా పెద్ద ఎత్తున స్కూల్స్, కాలేజెస్, గ్రామాల్లో కూడా ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేపడతాం.